Happy Bonalu
happy Bonalu. బోనాలకేనా లేకన్నా ఎటన్నా వేడుందా?
ఉంటుంది అది కూడా. మంచిగా పెట్టుకో ముంగట కాదు.
పట్నమంతా పండగ, బస్తి బస్తి జాతర.
పచ్చి కుండాల మీద బాలో ఎల్లమ్మ గట్టిగా నిలబ.
ఇప్పుడే స్టార్ట్ అయింది అసలు కథ. హైదరాబాద్ బోనాలు పెట్టి పూలను కట్టి ఎల్లమ్మ తల్లిని మధ్యలో పెట్టి గుమ్మడికాయతో దిష్టిని తీసి.
ఈగల్ల ఎల్లమ్మ ఎడుగుల్ల పోషమ్మ ఏడు పాయాల్లోన ఎలసిన దుర్గమ్మ.
to Harika Spandana family.
To Harika Spandana family,
So మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఫస్ట్లీ మా ఫ్యామిలీ తరపు నుంచి, సో మా టీం అందరి తరపు నుంచి హ్యాపీ Bonalu.
happy happy Bonalu.
so
So Bonalu అంటేనే ఫుల్ జోష్ జోష్ కదా, అందుకే అలా మేము ఇంత కట్టిస్తున్నాం ఇంట్రో. ఇంకా పొద్దున్న ప్రాం పొద్దున్న నుంచి తినలే, ప్రాం పొద్దున్న నుంచి మీ ఇంటికాడ నుంచి పోవాలి కదా గుడికి.
తినొస్తే ఎవరన్నా ఇస్తారు మెల్ల పూజ గుడికి కూడా పోలే మెల్లగా.
ఇప్పుడు అట్లా మనం ఫస్ట్ పూజలు.
ఎట్లా తిననీకి వచ్చినావు అని తెలుసులే మా ఇంటికి. కానీ ఈ రోజు మా ఇంట్లో ఇంకా స్పందన వాళ్ళ ఇంట్లో మేము ఎట్లా సెలబ్రేషన్ చేసుకుంటారో సో మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాం. సో రండి రండి.
ఇంకా రెడీ అవుతున్నారా? మీ డాడీ కూడా కుర్తా వేసుకుంటుండు.
మా డాడీ మనిషి కాదా వేసుకుంటుండే?
అంటే అంకుల్ కుర్తా వేసుకుంటుండు.
చేసుకోదా?
మీరు మాట్లాడుకుంటున్నారా?
పూర్తి చేసుకుని పోతే.
ఏదే పండగ అట్లా మాట్లాడుతున్నాము.
పండగ మాట వరుసకు మాట్లాడుకుంటున్నా.
వచ్చినవమ్మ పండగ కూడా గెలకనీకి
ఇగో పండగకు అంకుల్ వాళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వస్తుందంట.
మీకు తెలుస్తలేదు అంకుల్, అందుకే ముస్తాబ్ అవుతుండి అలా కుర్తా.
ఇగో మా పాప చూడు ఎట్లా రెడీ అయింది. నైసా నైసా?
నైస్.
రండి గంటల వాళ్ళు పసుపు పెడతాం.
పసుపు కావాలి.
కావాలని ఇందులో మమ్మీ అబ్బాయి స్పందన కోసం అని పెట్టాలేనా?
సో
ఇద్దరు
ఆంటీ మీరు పెట్టుకుర్రా?
నేను పెట్టుకోలేము తర్వాత పెట్టుకోవచ్చు.
కాలు పెట్టు.
హారిక చాలా పని చేస్తుంది వాళ్ళ ఇంట్లో. చూడండి ఇప్పుడు దీంతో మీకు అర్థమవుతుండొచ్చు. ఇంట్లో వచ్చిన వాళ్ళందరూ
పొద్దున్న నుంచి పని చేయలేమా మేము? చెప్పు వీడియోలో ఏమేమి చేసినాం?
ఆమెను బోనం చేసి
ఆంటీ మీరు నాకు సపోర్ట్ చేయాలంటే చేయలేని చెప్పుర్రి. అన్ని
చేసి ఆమె చేస్తా చేసినా అని చెప్తా, చేయకపోతే చేయలేదని చెప్తా. ఆమె చేసింది.
అన్ని మీరే చేసుకుంటారు
మీకు విశ్వరూపం అర్థమైందా? ఇక్కడ ఎందరు అంటే ఎవ్వరు మా ఇంట్లోకి వచ్చి మాకు పుల్లలు పెడుతున్నారు, నొల్లీలు అవుతున్నాయి.
అంతే లే.
నా మమ్మీ నీ మమ్మీ
అంకుల్ కుర్తా వేసుకున్నారు ఎందుకు?
బాగుందా?
బాగుంది.
అలా పాయింట్ అది బాలే.
ఫెస్టివల్ కదా ఇవాళ, బోనాలు
బోనాలా? బోనాలకేనా లేకన్నా ఎటన్నా వేడుందా?
ఉంటుంది అది కూడా.
చెప్పొద్దా?
సీక్రెట్ ఓన్లీ మీ ఇద్దరికే.
ఆంటీ ఇంటలేదు అంకుల్. ఏం చేయాలి? ముక్క సుక్క ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
నీకేం కావాలి చెప్పు, ముక్క కావాలా సుక్క కావాలా?
అన్నీ ఉన్నాయా? ఇక మీరు చూసుకోవచ్చు, కొత్త పెళ్లి కూతురు త్వరలో. ఒకసారి ఎంట్రీ ఇచ్చేసేయండి. ఇటు రా అక్క, పెట్టుకున్నా నేను తర్వాత. హారిక అక్క వాళ్ళ సొంత అక్క అనమాట ఈ అక్క. ఈ అక్కదే పెళ్లి త్వరలో జరగబోతుంది.
ఈ నూనె కారుతో చూసి
జారిపోతుందా? మూత అన్నని పెట్టాల్సి.
నేను ఉంటే ఇట్లనే.
ఇది ఈయనే.
హారిక గదమదా
మంచిగా పెట్టుకో, ముంగట కాదు.
రిగిబాప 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 పట్నమంతా పండగ, బస్తి బస్తి జాతర.
ఇటెక్కలా అటెక్కలా.
మా ఇంట్లో బోనం ఇది దేవుని దగ్గర ఎక్కిస్తాం అన్నట్టు. దీని తర్వాత మళ్ళీ గుడికి తీసుకెళ్తాము పండు.
ఇంట్లో బోనం దేవునికి ఎక్కిస్తారా ఫస్ట్?
అవును, ఫస్ట్ ఎల్లమ్మ ఉన్నది, అందు గురించి ఫస్ట్ బోనము
మీ ఇంట్లో కూడా?
మా బుర్రాల ఎల్లమ్మ గంగల పుట్టినవమ్మ గంభీరాల ఎల్లమ్మ.
ఎల్లమ్మకి ఎక్కిస్తాం.
అచ్చా అచ్చా.
దాని తర్వాత మళ్ళా నెక్స్ట్ పక్క గుడికి ఇంకోటి హెల్పర్ సెంటర్.
దాని తర్వాత హెల్పర్ సెంటర్
హెల్పర్ సెంటర్
నెక్స్ట్ దగ్గర ఒకసారి అడిగి చూపి.
పక్కన
చూడండి, వీళ్ళ ఇంట్లో కూడా ఎల్లమ్మ ఉంది, అందుకనే ఫస్ట్ బోనం ఇంట్లో ఎల్లమ్మ తల్లికి ఎక్కించుకుంటారు.
వారం నాడు ఎల్లమ్మ, మంగళారం నాడు ఎల్లమ్మ, మంగళారం నాడు ఎల్లమ్మ.
ఇంట్లో ఉంది కదా మనకి.
కొంచెం కొంచెం పెట్టండి, అంత ముద్దాక అంత పెట్టేసి
రికార్డింగ్ సేవ్ చేయి. ఆంటీ ట్రండ్ ఆంటీ అట్లా ఎందుకు పెడుతుంది చెప్పండి ఏమన్నా.
ఎల్లమ్మకు బోనము సాంప్రదాయ ప్రకారం అట్లా పెట్టాలన్నట్టు.
బాలో ఎల్లమ్మ బాయిల నడిసాడి నాదా ఎల్లమ్మ.
క్యాప్ పట్టుకో. ఇది గుమ్మడికాయ బయట కొడతారు ఇంట్లోనా?
బయట
బయట కదా. ఇప్పుడు నెక్స్ట్ బోనానికి కొడతారు. మన ఇంట్లో దేవుడు చెప్పేసి అంతే మన
ఇగో
ఏం దొరకలేదా మీకు?
ఇంకే
ఇంతకుముందు బోనము ఇంట్లో ఎక్కించినాం అన్నట్టు. ఈ బోనము పక్క గుడి పశుపతినాథ టెంపుల్, ఇది అక్కడికి వెళ్తాం.
పూలను కట్టి ఎల్లమ్మ తల్లిని మధ్యలో పెట్టి గుమ్మడికాయతోని దిష్టిని తీసి. ఇప్పుడే స్టార్ట్ అయింది అసలు కథ, హైదరాబాద్ బోనాలు బెట.
వరాల మా తల్లి నల్ల నాగుల నాగమల్లి.
మరి ఏదో ఒక బ్లాక్ టీ షర్ట్ ఆ కవర్ ఇది ఇక ప్యాంట్ ఏడుందా మరి?
జరుగుతుంది.
నేను ఏంది అడుగు
ఇగో.
స్టార్ట్ అయిపోయింది.
పచ్చి కుండాల మీద బాలో ఎల్లమ్మ గట్టిగా నిలబ.
కాలు మొక్కాలి.
వాళ్ళు తింటుంది కదా.
మళ్ళీ వెనక పోవద్దు.
నడు నడు, పక్క పక్క.
వీడియోగ్రాఫర్ కష్టాలు.
వీడియోగ్రాఫర్ కాదు, వచ్చిన.
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా.
ఎయిగన్ల ఎల్లమ్మ ఎడుగుల్ల పోషమ్మ ఏడు పాయాల్లోన ఎలసిన దుర్గమ్మ.
ఇప్పుడు తలిగిస్తున్నావు వెళ్ళా?
నువ్వు తిని మెల్ల
నేను తినలే, నేను ఉపాసం ఉన్నాయి అలా. హ్యాపీ బోనాలు చెప్పు వన్స్ అగైన్. హ్యాపీ బోనాలు అందరికీ.
చెప్తున్నా సెల్ఫీ పెట్టుకొని చెప్పారు.
ఎండిచ్చారుగా.